Welcome to 4 Sides TV. నేను ప్రతిభ. ముందుగా headlines. జూన్ 4న బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు, 370కి పైగా సీట్లు గెలుస్తామని నడ్డా ధీమా. సల్మాన్ ఖాన్ కారుపై భారీ దాడికి ప్లాన్, AK-47తో కాల్చేందుకు గ్యాంగ్స్టర్ ప్రణాళిక. తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా హనుమాన్ జయంతి వేడుకలు, భక్తులతో కిటకిటలాడుతున్న హనుమాన్ ఆలయాలు. రేపే మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ కౌంటింగ్ ఉదయం 8 గంటలకు ప్రారంభం. breaking news చూస్తున్న మహబూబ్ నగర్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా కసిరెడ్డి నారాయణ రెడ్డి 2023 డిసెంబర్ 6 వరకు కొనసాగారు. ఇక నవంబర్ 30, 2023న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కసిరెడ్డి నారాయణ రెడ్డి కల్వకుర్తి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. దీంతో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. దీంతో ఆయన రాజీనామా చేయగా మార్చి 28న ఆ స్థానానికి ఉప ఎన్నిక జరిగింది. ఉప ఎన్నిక ఫలితాలు ఏప్రిల్ 2న రానుండగా అంతలోనే ఎన్నికల కోడ్ రావడంతో ఫలితం వాయిదా పడింది. జూన్ 1న చివరి దశ ఎన్నికలు ముగియడంతో రేపు వెల్లడి కానుంది. రేపు ఉదయం 8 గంటలకు బాలుర కళాశాలలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక లెక్కింపు ప్రారంభమవుతుంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత డీటెయిల్స్ మా మహబూబ్ నగర్ ప్రతినిధి చిన్నయ్య మరింత సమాచారం అందిస్తారు. చందు, కౌంటింగ్ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి? ఎంతమంది ఓటర్లు ఉన్నారు? ఎన్ని టేబుల్స్ లో కౌంటింగ్ జరగనుంది? మీ దగ్గర ఉన్నంత సమాచారం ఏంటి?
Thank you Pratibha. మార్చి 30న జరిగిన ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఫలితం రేపు తేలనుంది. అయితే కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి రాజీనామా చేయడంతో ఎమ్మెల్సీ ఉప ఎన్నిక అయితే అనివార్యమైంది. రెండు ప్రధాన పార్టీలైన కాంగ్రెస్ నుండి మన్నె జీవన్ రెడ్డి, బీఆర్ఎస్ నుండి నవీన్ కుమార్ రెడ్డి, స్వతంత్ర అభ్యర్థిగా సుదర్శన్ గౌడ్ బరిలో ఉన్నారు. అయితే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు మార్చి 30న పోలింగ్ జరగగా ఏప్రిల్ 2న ఫలితాలు విడుదల కావాల్సి ఉండే, కానీ ఎంపీ ఎన్నికల దృష్ట్యా వీటి ఫలితాలను ఎన్నికల కమిషన్ వాయిదా వేసింది. ఈ ఎన్నికల్లో దాదాపు మొత్తం 1439 మంది ఓటర్లకు గాను 1437 మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇద్దరు వ్యక్తులు ఓటు హక్కు వినియోగించుకోలేదు. అయితే ఈ యొక్క ఎన్నికల కౌంటింగ్ జిల్లా కేంద్రంలోని కట్టుదిట్టమైన ఏర్పాట్ల మధ్య స్థానిక కళాశాల మైదానంలో ఆదివారం ఉదయం 8 గంటలకు ప్రారంభమై మధ్యాహ్నం వరకైతే ఎన్నికల ఫలితాలు రానున్నాయి. అయితే కౌంటింగ్ కోసం మొత్తం 5 టేబుళ్లను ఏర్పాటు చేశారు. మొత్తంగా చూసినట్టయితే గత నెల రోజుల నుండి వేచి చూసిన ఫలితాలు ఏ పార్టీ అభ్యర్థి గెలుపును గట్టెక్కిస్తాయనని ఆ ఓటర్లలో అయితే జిల్లా కేంద్రంలో తీవ్ర ఉత్కంఠ అయితే నెలకొంది. Pratibha.
Right Chandu, thanks for the details. June 4వ తేదీన కొత్త ప్రభుత్వాన్ని బీజేపీ ఏర్పాటు చేస్తుందని బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా అన్నారు. ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో బీజేపీ 370కు పైగా సీట్లు గెలుస్తుందని, ఎన్డీఏకు 400కు పైగా సీట్లు వస్తాయని ధీమా వ్యక్తం చేశారు. మోదీ తప్పనిసరి అని ప్రజలు అవగాహన చేసుకున్నారని, ఈ విషయంలో తమకెలాంటి ఆందోళన లేదని, విపక్షాల నిజ స్వరూపాన్ని ప్రజల ముందుంచామని చెప్పారు. చింద్వారా సీటుతో సహా మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లోని అన్ని సీట్లు తాము గెలుస్తామని, హర్యానాలోనూ ఈసారి స్వీపింగ్ చేస్తామని, రాజస్థాన్లో మెరుగైన ఫలితాలు వస్తాయని చెప్పారు. 2019 కంటే ఉత్తరప్రదేశ్లో బీజేపీ మంచి ఫలితాలు సాధిస్తుందన్నారు. దక్షిణాది రాష్ట్రాల్లోనూ బీజేపీ అన్ని రికార్డులను బద్దలు కొట్టనుందని నడ్డా ధీమా వ్యక్తం చేశారు. బాలీవుడ్ సూపర్ స్టార్ సల్మాన్ ఖాన్ పై జరిగిన దాడి కేసులో తాజాగా విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. సల్మాన్ ఖాన్ కారుపై AK-47 తుపాకులతో దాడి చేసేందుకు gangster Lawrence Bishnoi gang plan చేసినట్లుగా నిఘా వర్గాలు వెల్లడించాయి. ఈ దాడి చేసేందుకు గాను పాకిస్తాన్కు చెందిన ఒక గ్యాంగ్ నుంచి AK-47 తుపాకుల్ని కొనుగోలు చేశారని, AK-92తో పాటు అధునాతన ఆయుధాలను సైతం తెప్పించారని సమాచారం. సల్మాన్ కారులో వెళ్తున్నప్పుడు చుట్టుముట్టి ఏకధాటిగా కాల్పులు జరిపేందుకు పక్కా స్కెచ్ వేసినట్లుగా తేలింది. ఒకవేళ ఈ ప్లాన్ వర్కౌట్ అవ్వకపోతే ఫామ్ హౌస్ లోకి దూరి కాల్పులు జరిపేలా ప్రణాళికలు రచించారని నిఘా వర్గాలు అంటున్నాయి. ఈ కేసులో భాగంగా నవీ ముంబైలోని పన్వెల్ పోలీసులు నలుగురిని అరెస్ట్ చేశారు. ఈ దుండగులు బిష్నోయ్ గ్యాంగుకు చెందిన వారని వెల్లడైంది. దేశంలో మరోమారు బీజేపీ అధికారంలోకి రాబోతుందన్నారు కేఏ పాల్. మోదీ మరలా ప్రధాని అవుతున్నారో జూన్ 4 తర్వాత వెల్లడిస్తానన్నారు. విశాఖలో గెలుపు తమదేనని కేఏ పాల్ ధీమా వ్యక్తం చేశారు. క్రైస్తవులు, ముస్లింలు కూటమికి ఓటేసే అవకాశాలు లేవన్నారు. బొత్స ఝాన్సీ అంటే ఎవరికీ తెలియదన్నారు. ఈవీఎంల వద్ద సీసీ కెమెరాలు సరిగా పనిచేయడం లేదని ఆరోపించారు. ఇక ఈసీకి దీనిపై సరైన చర్యలు చేపట్టాలన్నారు.
బీజేపీ గవర్నమెంటే మరలా గవర్నమెంట్ ఫార్మ్ చేస్తుంది. ఈరోజు జూన్ 1ను చెప్తున్నాను. మోదీనే మరలా ప్రధానమంత్రి చేస్తారు బీజేపీ వాళ్ళు. ఓపెన్గా చెప్తున్నాను, మీరు కన్ఫ్యూజ్ ఏమో అవ్వకండి. 20,000 కోట్లు బెట్లు పెట్టుకుంటున్నారట, మీ డబ్బులు వేస్ట్. రెండు, అది ఎలాగయ్యారు మోదీ ప్రధానమంత్రి, ఎందుకు అయ్యారు, ఎలాగయ్యారు అన్నది జూన్ 4 తర్వాత నేను ఓపెన్గా మాట్లాడతాను, ఇప్పుడు మాట్లాడను. రెండు, రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రి అని చాలామంది నాకు మెసేజ్లు పెడుతున్నారు. ఒక పార్టీ ఏమో టీడీపీ ఏమో మేమే ఫుల్ మెజారిటీతో గెలుస్తున్నాం, వైఎస్ఆర్సీపీ ఏమో మేమే ఫుల్ మెజారిటీతో గెలుస్తున్నాం, సంబరాలు చేసుకుంటున్నారు. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది? ఇది మిలియన్ డాలరా బిలియన్ డాలర్ క్వశ్చన్. ఎందుకంటే పెద్దవాళ్ళు దేశంలో మోదీ గారేమో చంద్రబాబు గెలకూడదు, మరలా ఆయన ఎక్కువ సీట్లు గెలిస్తే 15 20 15 18 గెలిస్తే మరలా కాంగ్రెస్కి మద్దతు ఇచ్చి ఆయన ప్రధానమంత్రి క్యాండిడేట్గా ఉంటాడేమో అన్న భయం మోదీకి ఉంది. జగన్ అయితే మనకి చెప్పినట్టు చేస్తాడు కొడుకులాగా, మనకి థ్రెట్ లేదు అని ఒక ఆలోచన. రెండు భాగాలు అయిపోయాయి బీజేపీలో, ఆర్ఎస్ఎస్లో. ఒక భాగం చంద్రబాబుకు మద్దతు ఇద్దాం, ఒక భాగం జగన్కి మద్దతు ఇద్దాం. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ అవినీతి మీద ఫైట్ చేసి 23వ తారీఖుని, నిన్న కాక మొన్న 30వ తారీఖుని ప్రశ్నలకు జవాబు చెప్పలేని పరిస్థితి ఈసీ, ముఖ్యంగా ఇక్కడ ఆర్ఓ గారు. ఆయన అంటే నాకు చాలా గౌరవం, ఇప్పుడు ఆ గౌరవం పోతుంది. ఎందుకంటే ఆయనకు 100 కోట్ల ఆఫర్ ఉందట. మీరు అందుకే ఈరోజు సీసీటీవీ కెమెరాలు పనిచేయలేదట. ఇప్పుడే నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ఏం దిలీప్, కరెక్టేనా? రాత్రి నేను 11 గంటలకు వెళ్ళినప్పుడు ఆశ్చర్యపోయాను. మొన్న రాత్రి 1 గంటకు వెళ్ళినప్పుడు ఆశ్చర్యపోయాను. అక్కడ EC senior counsel Avinash Reddy ఏమంటాడు, your honour, క్యాండిడేట్లు 24/7 వెళ్ళొచ్చు స్ట్రాంగ్ రూములు, కానీ మీరు క్యాండిడేట్, మీ పేరండి కృష్ణ గారు, మిమ్మల్ని ఏ టైంనైనా స్ట్రాంగ్ రూములకు పంపుతున్నారా? పంపట్లేదు. నన్ను పంపలేదు, నాకు రికార్డెడ్గా ఉంది. 24 అవర్స్ మేము వెళ్ళొచ్చట. నిన్న రాత్రి 10:20కి వెళ్ళాను, రికార్డ్ చేసి వచ్చాను 10:15 10:20కి. నేను వెళ్ళొచ్చా అంటే లేదు సార్, మేము ఇప్పుడు 10కి వెళ్ళాం వచ్చాం, వెళ్ళడానికి లేదు అని అక్కడ డిప్యూటీ తహసీల్దార్.
శ్రీనివాస్ గారు చెప్పారు. నేనున్నాను, దిలీప్ ఉన్నారు, మా టీం ఉన్నారు.
కామారెడ్డి మున్సిపల్ వైస్ చైర్మన్ గా వనిత ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. రాష్ట్ర ఎన్నికల కమిషన్ షెడ్యూల్ ఖరారు చేయగా జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఆథరైజ్డ్ అధికారిగా ఆర్డీఓ రంగనాథన్ను నియమించింది. ఈ మేరకు 10వ వార్డుకు చెందిన వనిత ఏకగ్రీవంగా ఎన్నికైందని ఆర్డీఓ ప్రకటించారు. కామారెడ్డి పట్టణంలో 49 మున్సిపల్ వార్డులు, ఒక ఎక్స్గ్రేషియా సభ్యులైన ఎమ్మెల్యేతో కలిపి మొత్తం 50 మంది సభ్యులకు గాను కోరంకు 26 మంది సభ్యులు కావలసి ఉండగా 30 మంది కౌన్సిలర్లు హాజరయ్యారని ఆయన తెలిపారు.
కామారెడ్డి పురపాలక సంఘంలోని మరి వైస్ చైర్పర్సన్ ఎన్నుకోవడం జరిగింది. మరి ఉర్దొండ వనిత రవి గారు ఈరోజు వైస్ చైర్పర్సన్గా ఎన్నుకోవడం జరిగింది. మరి పెద్దలు ఆశీస్సులతోటి మా ప్రభుత్వ కాంగ్రెస్ సీఎం రేవంత్ అన్న గారికి, అలాగే మన ప్రభుత్వ సలహాదారులు షబీర్ అన్న గారికి, అలాగే మా పెద్దలు డిసిసిసి కైలాస్ సీనన్న గారికి, ప్రతి ఒక్క మరి పెద్దలందరూ కూడా నేను చైర్పర్సన్గా, అలాగే ఉర్దొండ వనితక్క గారు వైస్ చైర్పర్సన్గా ఎన్నుకోవడం జరిగింది. మరి పెద్దల యొక్క ఆశీర్వాదం, అలాగే మా తోటి కౌన్సిలర్ల యొక్క ఆశీర్వాదంతో ఈరోజు మేము ఇలా ఉండడం జరిగింది పదవిలో. మరి మా ఇద్దరు కూడా పెద్ద పదవిలే అప్పచెప్పినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదున్నా కానీ మాపై నమ్మకం ఉంచి మాకు పదవిలు ఇచ్చినందుకు ఈ యొక్క పదవి కాలం మాకు 9 మంత్స్ ఉంది. తప్పకుండా హార్డ్ వర్క్ చేస్తాము. ప్రజలకి అందరికి కూడా ఏ ఒక్క అవసరం ఉన్నా కానీ అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నాము. ఇప్పుడు కోడ్ ఉండడంతో మేము కొన్ని వర్క్స్ చేయలేకపోతున్నాం. ఈ కోడ్ అయిపోగానే వెంటనే మేము షబీరన్న గారి ఆధ్వర్యంలో మరి మా షబీరన్న గారితో వెళ్ళి సీఎం రేవంత్ అన్న గారిని కలవడం జరుగుతుంది. మా కౌన్సిలర్స్ అందరం కూడా వెళ్ళి మరి కామారెడ్డి యొక్క సమస్యలు ఏమున్నాయి, మరి ఫండ్ విషయంకి వస్తే కామారెడ్డి డెవలప్మెంట్ గురించి ఈ 9 నెలలు ఏదైతే 9 ఇయర్స్ చేయాల్సిన డెవలప్మెంట్ ఏవైతే ఉంటాయో ఈ 9 మంత్స్లో మేము చేసి చూపిస్తామని గట్టి నమ్మకం ఉంది. వీలైనంత ఎక్కువ ఫండ్ మరి మా షబీర్ అన్న గారి సపోర్ట్ తోటి మేము మా రేవంత్ అన్న సీఎం గారి, హానరబుల్ సీఎం రేవంత్ అన్న గారి దగ్గర నుంచి ఫండ్ తీసుకొచ్చి కామారెడ్డిని మంచి అభివృద్ధి చేస్తామని తెలియజేస్తాం.
కట్టుదిట్టమైన ఏర్పాట్లతో కౌంటింగ్కు సిద్ధమవుతోంది శ్రీకాకుళం జిల్లా ఎన్నికల యంత్రాంగం. జిల్లాకు సంబంధించి పార్లమెంట్ పరిధిలో గల 7 అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటు విజయనగరం ఎంపీ పరిధిలో ఉన్న ఎచ్చెర్ల అసెంబ్లీకి కూడా శివాని ఇంజనీరింగ్ కళాశాలలోనే కౌంటింగ్ నిర్వహించనున్నారు. ప్రతి నియోజకవర్గానికి 14 టేబుళ్లను ఏర్పాటు చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా శ్రీకాకుళం జిల్లా ప్రతినిధి అబ్దుల్లా అందిస్తారు.
శ్రీకాకుళం జిల్లాలో జూన్ 4న చేపట్టే ఓట్ల లెక్కింపు ప్రక్రియ సజావుగా జరిగేందుకైతే జిల్లా అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారని చెప్పవచ్చు. ముఖ్యంగా జిల్లా పరిధిలో ఉన్న 8 నియోజకవర్గాలకు సంబంధించి ఇక్కడ శివాని ఇంజనీరింగ్ కళాశాలలో అయితే ఓట్ల లెక్కింపు కార్యక్రమం అయితే చేపడుతున్నారు. ప్రతి నియోజకవర్గానికి సంబంధించి 14 రౌండ్లు 14 టేబుల్ని అయితే ఏర్పాటు చేశారు. 14 టేబుల్ ద్వారా ఆ నియోజకవర్గం ఉన్న పరిధిలో బూత్ల వారీగా రౌండ్లు కేటాయించి ఆ విధంగా ఓట్లు లెక్కించేందుకైతే అధికారులు అయితే సిద్ధం చేశారని అయితే మనకి తెలుస్తుంది. ముఖ్యంగా ప్రతి నియోజకవర్గానికి సంబంధించి ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్న ఆ బూత్ల వారీగా ఎక్కడైతే రౌండ్లు ఏర్పాటు చేశారు. యూనిఫామ్గా ఉన్న 8 నియోజకవర్గాలకు సంబంధించి తర్వాత ఎంపీకి సంబంధించినంత వరకు ఇక్కడ ఓట్ల లెక్కింపు కార్యక్రమం అయితే చేపడుతున్నారు. ముఖ్యంగా జిల్లా పరిధిలో ఉన్న శ్రీకాకుళం ఎంపీ పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాలతో పాటు విజయనగరం ఎంపీ పరిధిలో ఉన్న ఎచ్చెర్ల నియోజకవర్గానికి సంబంధించి శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి ఓట్ల లెక్కింపు కూడా ఇక్కడే జరుగుతుంది. ఎంపీకి సంబంధించినంత వరకు ఆ ఈవీఎంలు అయితే ఈవీప్యాడ్లు అవ్వచ్చు, ఈవీఎంలు విజయనగరం పార్లమెంట్ పరిధిలోకి అయితే అక్కడ తరలించడం జరిగింది. అక్కడ ఆ ఎంపీకి సంబంధించినంత వరకు ఓట్ల లెక్కింపు అయితే అక్కడ చేపడుతున్నారు. ఆ ఎచ్చెర్లకు సంబంధించి ఎచ్చెర్ల శాసనసభతో పాటు ఈ శ్రీకాకుళం ఎంపీ పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాలకు సంబంధించి ఓట్ల ప్రక్రియ అయితే ఇక్కడైతే లెక్కించేందుకైతే ఓట్లు లెక్కించేందుకైతే అధికారులు అయితే సిద్ధం చేశారని చెప్పవచ్చు. ప్రతి నియోజకవర్గానికి సంబంధించినంత వరకు 14 రౌండ్లు అయితే ఏర్పాటు చేస్తారు. ఇందులో సంబంధించినంత వరకు ఇప్పటికే ఆ 8 నియోజకవర్గాలకు సంబంధించి ఆ రౌండ్ల వారీగా మనం తెలుసుకున్నట్లయితే అత్యధికంగా పాతపట్నం నియోజకవర్గానికి సంబంధించినంత వరకు అయితే మనం చెప్పుకోవాలంటే 323 అక్కడ పోలింగ్ బూత్లు అయితే కలవు. దానికి సంబంధించినంత వరకు 24 రౌండ్లు అయితే 24 రౌండ్ల ద్వారా అక్కడ లెక్కించిన తర్వాత తుది ఫలితం వెలువడుతుందని అయితే మనకి తెలుస్తుంది. ఇది అత్యధికంగా మనం ఆ పాతపట్నం నియోజకవర్గాన్ని అయితే మనం చెప్పుకోవచ్చు. అలాగే అత్యల్పంగా ఆమదాలవలస నియోజకవర్గాన్ని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ 19 ఈ రౌండ్లలో ఫలితం వెలువడే అవకాశం ఉంది. ఇక్కడ 259 పోలింగ్ స్టేషన్లు అయితే కలవు. ఈ 14 రౌండ్లు బేరీజును వేసుకొని 19 రౌండ్లలో ఇక్కడ ఫలితం అయితే వెలువడుతున్నట్లయితే మనకు తెలియవస్తుంది. అలాగే తర్వాత టెక్కలికి సంబంధించినంత వరకు టెక్కల్లో 315 పోలింగ్ బూతులు కలవు. ఈ పోలు 315కి సంబంధించి 15 రౌండ్లు 14 టేబుల్ ద్వారా 23 రౌండ్లలో ఫలితం వెలువడుతుందని అయితే మనకి ఆ గణాంకాల ద్వారా మనకి తెలుస్తుంది. దాని తర్వాత హెచ్ఆర్లో 309 పోలింగ్ స్టేషన్లు కలవు. 309ని 14 ఆ టేబుల్ ద్వారా 23 రౌండ్ల ఫలితం వచ్చే అవకాశం ఉన్నట్లయితే మనకి స్పష్టంగా తెలుస్తుంది. అలాగే మిగతా నియోజకవర్గాలకు సంబంధించినంత వరకు ఆయా నియోజకవర్గ పరిధిలో ఉన్న దీన్ని బట్టి మనకైతే ఇక్కడ స్టాటిస్టిక్స్ బట్టి మనకి చెప్తున్నారు. అలాగే మిగతా నియోజకవర్గాలకు సంబంధించి వీటిని త్వరితగతిన అలాగే శ్రీకాకుళం చూసుకున్నట్లయితే 21 రౌండ్లో 14 టేబుల్ ద్వారా 21 రౌండ్లో 284 బూతులు ఉన్నాయి. వాటి ద్వారా 21 రౌండ్లో అక్కడ ఫలితాలు అయితే మనకి తెలుస్తుందని అయితే మనకి అధికారులు అయితే తెలియజేస్తున్నారు. అలాగే నర్సన్నపేట సంబంధించినంతవరకు 290 బూతులు కలవు. అక్కడ 19 రౌండ్లో ఫలితం వెలువడవచ్చునైతే మనకి అధికారులు మనకి తెలియజేస్తున్నారు. అలాగే వీటన్నిటికి సంబంధించినంతవరకు ప్రతి రౌండ్కి సంబంధించినంతవరకు ఒక అరగంటలో ఆ ఫలితాలు తెలియవచ్చనైతే ప్రతి రౌండ్కి రౌండ్కి మధ్య ఒక అరగంట సమయం ఉండవచ్చని నిడివి పట్టవచ్చని అయితే మనకి తెలియజేస్తుంది. తొలి ఫలితాలు మట్టుగా సాయంత్రం తెలుస్తాయని అయితే మనకి అధికారుల ద్వారా తెలుస్తుంది. అలాగే తొలి 2 గంటలు అంటే ఈ 10 గంటలు 10, 10:30 కల్లా 4 రౌండ్లు కంప్లీట్ అవ్వచ్చు. అప్పటికి ఆయా పార్టీలు రాజకీయ పార్టీల తాలూకా మెజార్టీ కొంతవరకు తెలియవచ్చని అయితే మనకి ఈ రౌండ్ల ద్వారా ఆ విభజన ద్వారా మనకి తెలియజేస్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి. అయితే ఈ రౌండ్లు ప్రశాంతంగా నిర్వహించేందుకైతే ఈ కౌంటింగ్ ప్రశాంతంగా జరిగేందుకైతే అన్ని ఏర్పాట్లు అధికారులు అయితే పూర్తి చేశారైతే మనకి తెలుస్తుంది. అలాగే కొన్ని నియోజకవర్గాలకు సంబంధించినంత వరకు అలాగే ఇచ్చాపురం ఉంది. ఇచ్చాపురంలో కూడా సుమారు 295 వరకు పోలింగ్ స్టేషన్లు అయితే ఉన్నాయి. వాటిని కూడా 14 టేబుల్ ద్వారా లెక్కింపు అయితే చేపడుతున్నారు. ఇవన్నీ ఈ పూర్తి అయ్యేసరికి అయితే సాయంత్రం అవుతుందని అయితే మనకి తెలియవస్తుంది. వీటిని ప్రశాంతంగా నిర్వహించేందుకైతే ఇప్పటికే ఎన్నికల సిబ్బందికి ఎటువంటి ఈ లెక్కింపు విషయంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకైతే అధికారులు అయితే ఇప్పటికే శిక్షణ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అయితే ప్రతి ఓటు చెల్లేటట్లు ఆ ఉన్న రాజకీయ పార్టీ ఏజెంట్లని స్పష్టంగా ఆ ఓటుని చూపించి ఈవీఎంల ద్వారా ఆ తాలూకా లభించే ఓట్ల శాతం వాళ్ళ ద్వారా చూపించి వాళ్ళ ద్వారా డిక్లరేషన్ కూడా తీసుకొని ఫలితాలు తెలియజేసేందుకైతే అధికారులు సన్నద్ధం అయితే చేస్తున్నట్లయితే మనకి ఆ సమాచారం అయితే ఉంది. అయితే జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇప్పటికే అధికార యంత్రాంగానికి ఎన్నికల సిబ్బందికి కూడా పలుమార్లు ఎన్నికల పోలింగ్ కౌంటింగ్ సక్రమంగా నిర్వహించేందుకైతే ఇప్పటికే పలు శిక్షణల కార్యక్రమాలు నిర్వహించడం కూడా జరిగింది. ఇక్కడ ప్రతి ఆ నియోజకవర్గం సంబంధించి వాళ్ళు కేటాయించిన గదులు అవ్వచ్చు, వాళ్ళు కేటాయించిన భవనాలు అవ్వచ్చు, ఇప్పటికే ఎన్నికల సిబ్బంది కంట్రోల్ అయితే తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఉదయం 7, 7:30 కల్లా ఈ ముందుగా పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఈ కౌంటింగ్ ప్రక్రియ అయితే స్టార్ట్ చేశారు. పోస్టల్ బ్యాలెట్ పూర్తయిన తర్వాత 8, 8:30 కల్లా ఈవీఎంలని అక్కడ కౌంటింగ్ హాల్కి తీసుకొచ్చి ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్న ఆ కౌంటింగ్లు అయితే కౌంటింగ్ చేసేందుకైతే ఇక్కడ అధికారులు సిద్ధం చేశారంటే మనకు తెలుసు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. Cameraman Srinivasarao, Abdullah, 4 sides news, Srikakulam.
కామారెడ్డిలోని ఓ ఇనుప సామాను దుకాణంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. చెత్తను కాలబెట్టే క్రమంలో అది దుకాణానికి వ్యాపించాయి. దీంతో మంటలు భారీగా చెలరేగాయి. దీన్ని గమనించిన స్థానికులు ఫైర్ ఇంజన్ కు సమాచారం ఇచ్చారు. సంఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ ఇంజన్ మంటలను అదుపులోకి తీసుకొచ్చింది. ఇక ఈ అగ్ని ప్రమాదంలో సుమారు 10 లక్షల వరకు ఆస్తి నష్టం జరిగినట్లుగా దుకాణ యజమాని తెలిపారు. అఖిల భారత పద్మశాలి సంఘానికి 103 సంవత్సరాల చరిత్ర ఉందన్నారు సంఘ రాష్ట్ర అధ్యక్షుడు మురళి. కొండా లక్ష్మణ్ బాబు స్థాపించిన ఈ సంఘం ద్వారా పద్మశాలీలు ఆర్థికంగా, విద్యాపరంగా, రాజకీయంగా ఎదిగేందుకు ఉపయోగపడుతుందన్నారు. పద్మశాలి సంఘానికి నూతనంగా ఎన్నికయ్యారు మురళి. రాష్ట్ర వ్యాప్తంగా 30 లక్షల జనాభా కలిగిన తమను ఏ రాజకీయ పార్టీ కూడా పట్టించుకోవడం లేదని వాపోయారు. రానున్న రోజుల్లో పద్మశాలీల ఎదుగుదలకు కృషి చేస్తామన్నారు.
మహబూబ్నగర్ వాసులందరికీ శుభదినం. నేను తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిని, గుంటక రూపా సదాశివ్ నా పేరు. గుంటక నరసే పంతులు గారి మనవడి భార్యని. 33 జిల్లాల తెలంగాణ రాష్ట్ర పర్యటన మేము పెట్టుకున్నది ఉద్దేశం ఏంటిదంటే, ప్రతి ఒక్క జిల్లా నుంచి మహిళల్ని స్ట్రెంగ్తెన్ చేయాలి. అసలు మహిళా విభాగం లేని చోట మహిళా విభాగంని తయారు చేయాలి, ఉన్న చోట దాన్ని విస్తృతం చేయాలి, విస్తీర్ణపరిచే విధంగా దాన్ని స్ట్రెంగ్తెన్ చేసే విధంగా ఆ ఉద్దేశంతో వచ్చినాము. ఎందుకంటే ఇప్పుడు ఏమీ ఎలక్షన్స్ లేవు, ఏమీ లేవు, అందరూ ఇదే పని, కుల సంఘం పనే, కులం పనే పెట్టుకొని వచ్చినాము. మహిళలు ఎక్కువగా రావాలి, మన కుల పటిష్టత ఇదే మా ముఖ్య ఉద్దేశము. సో మహిళలు కూడా మన పద్మశాలి సంఘానికి విచ్చేసి మన పురుషులతో పాటు సమానంగా మనం కూడా ఉన్నాము మహిళలం అని చెప్పి మన ఉనికిని చాటాలి, రావాలి. ఇంతే, అందరూ వచ్చి మనం కుల ఐక్యతను చాటుకుంటే, ఒకరికొకరు గౌరవించుకుంటే అంతకన్నా కావాల్సింది ఏమీ లేదు. జై మార్కండేయ.
నిన్నటి నుండి అంటే తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం 33 జిల్లాల పర్యటన స్టార్ట్ చేయడం జరిగింది. తొలి విడతగా నిన్న నారాయణపేట, అదేవిధంగా వనపర్తి వెళ్ళడం జరిగింది. ఈరోజు మహబూబ్నగర్, సాయంత్రం నాగర్ కర్నూలు ఉంది. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది అఖిల భారత పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం గత 103 సంవత్సరాల చరిత్ర కలిగిన సంఘం ఇది. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు స్థాపించిన సంఘం, నారాయణ కూడా ప్రధాన కేంద్రంగా ఉండి నడిపిస్తున్న సంఘం ఇదే. కాబట్టి తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం 33 జిల్లాలో చాలా బలంగా, స్ట్రాంగ్గా ఉంది. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా ఈ రంగాల్లో పద్మశాలిని అందరినీ కూడా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఎలా మేము తొలి విడతలో మరి 4 జిల్లాలు తిరిగాం. మళ్ళీ మళ్ళీ విడత దాదాపుగా 5-6 విడతల ప్రోగ్రాం ఉంటుంది.
నా పేరు నీలి వెంకటకిషోర్ నేత. నేను మహబూబ్నగర్ టౌన్ యూత్ ప్రెసిడెంట్. ఈరోజు తెలంగాణ ప్రాంత పద్మశాల సంఘం మొదటి విడత పర్యటన సందర్భంగా మహబూబ్నగర్కు విచ్చేయుచున్న తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం అధ్యక్షుడు గౌరవనీయులు శ్రీ కామర్త మురళన్న గారికి స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు కార్యక్రమము మరి వారు పద్మశాల జీవన విధానం ఏ విధంగా ఉంది, వాళ్ళ ఆర్థిక పరిస్థితి సమాజంలో ఏ విధంగా ఉన్నారు, వీళ్ళు కూడా ఒక రాజకీయంగా ముందుకు రావాలని చెప్పేసి వీళ్ళందరూ ఈ యొక్క బస్సు యాత్ర, ఈ యొక్క యాత్ర నిర్వహిస్తున్నారు. ఈ యొక్క సంఘాన్ని మేము గతంలో కూడా మేము సంఘం అంటే ఏంది, ఎలా ఉండాలి అనేది మేము కీర్తిశేషులు స్వర్గీయులు శ్రీ మచ్చ ప్రభాకర్ రావు గారి యొక్క వారి యొక్క ఆశయాలతో వాళ్ళ యొక్క ఆలోచనలతో మేము ముందుకెళ్ళాము. ఆ సంఘం ఎట్లా ఉండాలి, ఏ విధంగా సంఘాన్ని మనం సేవ చేయాలి, ఏ విధంగా మన సమాజంలో మనకుంటూ ఒక గుర్తింపు వస్తుంది, ఎలా చేయాలని మేము వాళ్ళతో చాలా నేర్చుకున్నాము. మా సారు ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆయన యొక్క తెలివితేటలతో, ఆయన యొక్క వాక్చాతుర్యంతో మా అందరికీ ముందుకు తీసుకెళ్ళాడు. మరి మన సంఘానికి మేము ఎప్పుడూ మనసా వాచ కర్మలతో మేము రుణ.
పంట సాగు చేసే రైతులు నారుమల్లు వేసుకోవాలని ఇరిగేషన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ దక్షిణామూర్తి సూచించారు. నవంబర్ కల్లా కాల్వ సిద్ధం కావాలన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం విఘ్నేశ్వరం హెడ్ స్లూయిజ్ వద్ద గోదావరి మాతకు ఆయన ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా స్విచ్ ఆన్ చేసి దిగువకు 500 క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. క్రమక్రమంగా నీటి విడుదలను పెంచుతామని తెలిపారు.
తేషాం లాభం ఏషామింజస్యామృతేస్తు జనార్దనః ఆపదామృతారం ధాతారం సుపదాం లోకాభిరామ.
ఏలూరు జిల్లా గురవాయిగూడెం శ్రీ మధ్య ఆంజనేయ స్వామి ఆలయంలో ఘనంగా హనుమాన్ జయంతి వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. భక్తులకు అసౌకర్యం కలగకుండా చర్యలు ఆలయ సిబ్బంది సరైన చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా భక్తుల సౌకర్యార్థం భారీ ఏర్పాట్లు చేశారు ఆలయ అధికారులు.
జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువై ఉన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో మే 31వ తేదీ నుండి జూన్ 4వ తేదీ వరకు హనుమ జయంతి సహిత కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుపుతున్నాం. ఈరోజు శ్రీ హనుమాన్ జయంతి శుభ సందర్భంగా మహాపర్వదినం సందర్భంగా భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించాం. ఎండ తీవ్రతను తట్టుకునేలాగా కూలర్స్ మరియు భక్తులకి మజ్జిగ చలివేంద్రం, ఉచిత ప్రసాదం, అదేవిధంగా భక్తులు రద్దీ దృష్ట్యా ఈరోజు ఉదయం 10 గంటల నుండి అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా ప్రారంభమవుతుంది. భక్తులు ఎంతమంది వచ్చినా సరే శ్రీ స్వామివారి ప్రసాదం, అన్నప్రసాదం స్వీకరించి.
అనకాపల్లి జిల్లా అప్పరాజు గ్రామంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. టీడీపీ ఎమ్మెల్యే గవిరెడ్డి రామనాయుడు 54వ జన్మదినం సందర్భంగా యువకులు పెద్ద సంఖ్యలో రక్తదానం చేశారు. తన జన్మదినం సందర్భంగా రక్తదానం చేసిన అభిమానులందరికీ రామానాయుడు కృతజ్ఞతలు తెలిపారు. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున యువకులందరికీ సర్టిఫికెట్లు అందజేశారు.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 sides TV.